అన్ని ప్రాబ్లమ్స్ నాకే వస్తాయి, నాకే ఎందుకు వస్తాయి? నీ మనిషిని అనుకున్నావా ఏమనుకున్నావా దేవుడా, ఇంత దారుణంగా ఇస్తున్నావు. చాలాసార్లు ఈ క్వశ్చన్ వేసుకుంటారు కదా, నువ్వే ఇంకొకసారి కూడా అనుకో ఉంటావు క్వశ్చన్, ఎవరు మన, ఎవరు పరా, ఎవరు మనల్ని నిజంగా ఇష్టపడే వాళ్ళు, ఎవరు మనల్ని వాడుకునే వాళ్ళు, ఇలా చాలా ఉంటాయి క్వశ్చన్స్. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ ఎలా వస్తుంది తెలుసా? ఒక సిచ్యువేషన్ మనకి ఇచ్చేసి దేవుడు, లేకుంటే యూనివర్స్ ఏదో ఒకటి అనుకోండి, ఒక సిచ్యువేషన్ ఇచ్చేసి ఫిల్టర్ చేసుకోమనే దానికి ఒక ఛాన్స్ ఇస్తారు మనుషులు. వీళ్ళు మన వాళ్ళు, వీళ్ళు పరాయి వాళ్ళు, సో వీళ్ళు నిన్ను ముంచేస్తారు, వీళ్ళతోటి ఎప్పుడైనా నీకు డేంజర్, ఇదిగో వీళ్ళు నీ వాళ్ళు, ఇలా చూపించడానికి నువ్వు మనుషుల్ని ఫిల్టర్ చేసుకోవడానికి ఒక సిచ్యువేషన్ అనేది నీకు క్రియేట్ అవుతుంది. సో నువ్వు అప్పుడు ఆ సిచ్యువేషన్ నుంచి నేర్చుకొని నువ్వు నెక్స్ట్ రిపీట్ కాకుండా చేసుకుంటే ఓకే. లేదు మూర్ఖంగా ఒక గొర్రెలాగా అలాగే పోతున్నావు అనుకో, నీకు ఆ సేమ్ ఆ సిచ్యువేషన్ నువ్వు తెలుసుకునేంతవరకు, నువ్వు నేర్చుకునేంతవరకు ఆ సిచ్యువేషన్ నుంచి నీకు మళ్ళీ